వైద్య సేవలను మరింత మెరుగుపరిచి ప్రజల వద్దకే ఖరీదైన వైద్యాన్ని ఉచితంగా అందించడమే లక్ష్యంగా జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత చేపట్టినట్లు కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. మంగళవారం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో జరిగిన సురక్ష కార్యక్రమంలో ఆరోగ్య బీమా కార్డులతో పాటు మెడికల్ కిట్లను ప్రారంభించారు. అనంతరం వైద్య సేవలు అందిస్తున్న విధానాన్ని పరిశీలించారు. కార్యక్రమంలో ఎంపీటీసీలు బొల్లం వెంకట నర్సయ్య, ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డి, సర్పంచ్ కిష్టయ్య, ఎంపీడీఓ కుసుమ కుమారి, డాక్టర్ ప్రవీణ్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందు ప్రజా సంకల్ప యాత్ర అనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాగోగులు, వారి యొక్క ఆర్థిక పరిస్థితులు, వారి యొక్క జీవన ప్రమాణ స్థాయిలను, వారు ఎదుర్కొంటున్న సమస్యలను, వారు పడుతున్న కష్టాలను, వాళ్ళు పడుతున్న నష్టాలను గ్రహించాలని ఒక ఉద్దేశం.